Hello hi guys, welcome back to Mantra camera sales, NTR circle, Kadapa. Friends, ఈరోజు మన దగ్గర వచ్చేసి Sony 7M3 camera అయితే అవైలబుల్లో ఉంది. కెమెరాని అయితే మీరు ఒకసారి చూడండి నీట్గా. Sony 7M3 అలానే 24-105 G master lens అయితే ఉంది మన దగ్గర. మీరు కెమెరాని అయితే నీట్గా ఒకసారి చూడండి. దీని గురించి ఇంకా మనం డీటెయిల్స్గా తెలుసుకుందాం. Sony 7M3 అలానే 24-105 G master lens, bat original charger, original bat అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఇంకా ఎవరైనా మన మంత్ర కెమెరా సేల్స్ Instagram ఇంకా ఎవరైనా ఫాలో కాకపోతే ఇప్పుడు ఫాలో అవ్వండి. నేను ప్రతిరోజు అప్లోడ్ చేసే లేటెస్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పుడు కెమెరాని అయితే చూడండి. Sony A7III camera, M3 camera అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి Sony 24-105 lens అండి, జీ మాస్టర్ లెన్స్. లెన్స్ కూడా చూడండి, చాలా మంచి కండిషన్లో ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ సర్వీస్ కానీ అలాంటివి అయితే ఏం చేపించలేదండి. ఇది వచ్చేసి కెమెరా అండి. కెమెరాని చూడండి, కెమెరా కూడా మంచి కండిషన్లో ఉంది. టచ్ ఆల్ ఏం మొత్తం అన్నీ వర్క్ చేస్తున్నాయి, ఏం ప్రాబ్లం అయితే ఏం లేదండి. ఈ కెమెరా ఎవరికైనా కావాలి అంటే ఫోటో వీడియోగ్రాఫర్స్ కానివ్వండి, అలానే యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి, అలానే ఎవరికైనా మీరు వెబ్ సిరీస్ తీస్తున్నారు అంటే వాళ్ళకు కూడా ఇది బెస్ట్ కెమెరా అని చెప్పొచ్చు. 600+ వచ్చేసి ఫోకస్ పాయింట్ ఉంటాయి, స్లో మోషన్ ఉంటుంది, ఫుల్ 4K ఉంటుందండి ఇది. ఈ కెమెరా ఎవరికైనా కావాలంటే ఇప్పుడే మనం మంత్ర కెమెరా సేల్స్కి అయితే కాల్ చేసి బుక్ చేసుకోండి. కెమెరా అయితే మంచి కండిషన్లో ఉంది. మీకు ఒకసారి చూడండి, కెమెరాని అయితే నీట్గా చూపిస్తున్నాను. దయచేసి ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, మీరు మెసేజ్ చేయొద్దండి. Instagram లో పెట్టినప్పుడు మెసేజ్ చేస్తున్నారు. మీకు కావాలి ఖచ్చితంగా మనము ఇలాంటి కెమెరా ఒకటి కొనాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు కాల్ చేసి దీని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. లేకుంటే whatsapp లో మెసేజ్ చేయండి, మీకు మొత్తం ఫుల్ డీటెయిల్స్ అయితే దీని గురించి ఇంకా మీకు ఏం డౌట్లు ఉన్నాయి మొత్తం క్లారిఫై మనము చేస్తానికి వీలు ఉంటుంది. కెమెరాని అయితే ఒకసారి మనం ఆన్ చేసి నేను చూపిస్తాను చూడండి. మీకు చూడండి, మీకు లైవ్ కూడా చూపిస్తాను చూడండి. కెమెరా అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. ఆల్రెడీ మనం ఒక చిన్న ప్రోగ్రామ్ అయితే మనం యూజ్ చేసాము కెమెరాని. Sony M3 camera best camera అని చెప్పొచ్చు. మీకు ఎవరికైనా కావాలంటే ఈ కెమెరా ఎక్స్చేంజ్లో కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది. మీ దగ్గర ఉన్న కెమెరాస్ అయితే ఎక్స్చేంజ్ చేసి మన దగ్గర కెమెరా అయితే Sony 7M3 కెమెరాని అయితే పర్చేజ్ చేయొచ్చండి. ఈ కెమెరా కావాలన్న వాళ్ళు ఇప్పుడు మంత్ర కెమెరా సేల్స్కి అయితే కాల్ చేసి బుక్ చేసుకోండి. Bye friends.